హాయ్ అండి, అందరికీ నమస్కారం. కృష్ణం సాక్షిగా తిరిగి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఘోరమైన పరాజయం మూటగట్టుకుని నూట యాభై నుంచి నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకు పరిమితమైన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అంటే జగనన్న గారు ఆ రోజు మాట్లాడతా అసలు అక్కల ఆశీర్వాదాలు ఏమైనాయో, అరకోటి మంది రైతుల దీవెనలు ఏమైనాయో నేను రకరకాలుగా వాపోవడం చూసిన తర్వాత అక్కడికి ఏదో జగన్ జనం సొంత జనం జగన్ గారి సొంత డబ్బు తిని మోసం చేసినట్టుగా అంత ఆవేదన చెందడం చూసిన తర్వాత అసలు ఈయన నిజంగానే ఏదో ట్రాన్స్లో ఉండి ఈ పనులన్నీ చేశారా, లేకపోతే కావాలనే మళ్ళీ ఎప్పటిలాగానే ఒక స్క్రిప్ట్ రాసుకుని వచ్చి కిందకు చూస్తూ చెప్పడం, ఎప్పుడు దత్తపుత్రుడు అది ఇది అని హేళన చేస్తే పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారు అని పిలిచేంత సంస్కారం ఆయనకు రావడం, ఇవన్నీ చూసిన తర్వాత కొన్ని పాయింట్లు అసలు నిజంగా అంత బ్రహ్మాండంగా అందరికీ చేదోడుగా ఉండి సాయం చేశాను, సాయం సాయం మంచి చేశాను, మంచి చేశాను, మంచి చేయడం అంటే కేవలం డబ్బులు ఇవ్వడం అనే ఒక భ్రమలోనే ఆయన ఉన్నారు, అదే ఆయన సొంతగా ఆయన సిద్ధాంతమా ఉన్నారా ఉంచారా అనే అనుమానం వస్తుందన్నమాట. ఆయన్ని ఆ ప్రెస్ మీట్ చూసిన తర్వాత కానీ ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేలు అందరూ మీడియా ముందుకు వచ్చి గగ్గోలు పెడుతున్నారన్నమాట. ఈ రకంగా అందరూ మంచి చేసినా కానీ సోషల్ మీడియాలో అయితే ఆయన వీర సైన్యం, జనం అందరూ మోసగాళ్ళని, జనం కోసం నీ అంత గొప్ప మనిషి అవసరం లేదన్నా జనంకి మంచి చేయకూడదు అని ఊరు రెచ్చిపోవడం, సాడ్ సాంగ్స్ పెట్టుకొని మానసిక సంతృప్తి, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని చెప్పడం చూసిన తర్వాత నిజంగానే బ్రహ్మాండమైన పనులు అన్నగారు చేసినా కానీ జనం ఏమన్నా మోసం చేశారా అనే అంత భ్రాంతి కలిగేలాగా సాక్షి వాళ్ళు అంత హడావిడి చేయట్లేదు అనుకోండి, మిగతా వాళ్ళు మాత్రం ఇక పూటకొక కొత్త కొత్త ఆర్గ్యుమెంట్ తీసుకొని వచ్చి చెప్తున్నారనమాట. సో అన్నగారు నిజంగానే అంత బ్రహ్మాండమైన పనులు ఏం చేశారా? ఆయన చెప్పినట్టుగా ఆయన కో కోర్ హామీస్ అయిన మద్య నిషేధం గురించి అసలు అసలు ఆ మద్య నిషేధం పక్కన పెడితే కొత్త కొత్త బ్రాండ్లు తీసుకుని వచ్చి దేశంలో ఎక్కడా లేనట్టు కనీసం యూపీఐ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ పేమెంట్ లేకుండా డబ్బులన్నీ ఎక్కడికి పోయాయో అది మనం ఆలోచించాలి. ఓట్లన్నీ ఎక్కడికి పోయాయో ఆయన అంటున్నారు కానీ అసలు ఆ ఆ కాలంలో ఐదేళ్ల కాలంలో అసలు మద్యం డబ్బులన్నీ అంతంత మూడు రెట్లు నాలుగు రెట్లు పెంచారు కదా, మరి గవర్నమెంట్కి అంత ఆదాయం ఏం పెరిగినట్టుగా లేదు, ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయాయో అని మనం ఆలోచించుకోలేము. ఇక రాజధాని ఏమైపోయిందో అని ఆలోచించుకోవాలి. అంటే రాజధాని ఏమైపోయిందో అంటే ఇదే రాజధాని ఉంచుతాను ప్రస్తుతం అమరావతిని అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు నాలుగు అని రకరకాల ప్లేసుల్లో పెడతానని చెప్పి అక్కడ ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి అక్కడ ఇక్కడ ఉద్యమాలు చేయించి చేసిన రచ్చ, జరిగిన ఘోరం అసలు ఇంకా కళ్ళలో మెదులుతూనే ఉన్నాయి జనం అందరికీ. అవేవి జనానికి గుర్తుండకూడదు, ఎందుకంటే మనం మంచి చేసాం అంటే డబ్బులు ఇస్తాం. యువత రాష్ట్రంలో పెద్ద ఎత్తున యువత ఉండి, అది కూడా ఏపీలో ఉన్న స్కిల్డ్ మ్యాన్ పవర్ నైపుణ్యం ఉన్న యువత ఉంటే వాళ్ళకు ఉపాధి గురించి నువ్వు కాంక్రీట్గా ఏమైనా స్టెప్స్ తీసుకున్నావురా బాబు అంటే దాని గురించి ఎవరు ఆలోచించకూడదు, ఎందుకంటే వాళ్ళు మన మా ఓటర్లు వేరే ఉన్నారు అంటారనమాట. అక్కడికే యువత ఆల్రెడీ శాంపిల్ వదిలారు. రెండు వేల ఇరవై మూడులో ఎప్పుడైతే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయో మూడు ప్రాంతాల్లో, ఉత్తరాంధ్ర, పశ్చిమ రాయలసీమ జరిగినప్పుడు భారీ బ్రహ్మాండమైన మెజారిటీతో ప్రతిపక్షాన్ని గెలిపించినా కూడా సజ్జల గారు బయటకు వచ్చి వాళ్ళు మా ఓటర్లు కాదు, వాళ్ళు మా లబ్ధిదారులు కాదు, మా లబ్ధిదారులు మాకు వేస్తారులే అని చెప్పారు. అంతేగాని ఆ ఇంట్లో ఉన్న యువత ఆడు ఇంత యాంటీగా ఉన్నప్పుడు మిగతా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడా, ఆడి భవిష్యత్తు గురించి ఇంట్లో వాళ్ళు ఆలోచించరా, వాళ్ళ సొంతం చూసుకొని మనలాగే వాళ్ళు కూడా సెల్ఫిష్ అని అనుకొని మనకు ఓట్లు వేస్తారా డబ్బులేవు కానీ అని ఆలోచన మరి రాలేదా? లేకపోతే సలహాదారులు ఒక ముప్పై నలభై మంది ఉండి వీళ్ళందరూ సలహాలు తీసుకోవడానికి ముఖ్యమంత్రికి ఇష్టం లేదా, అసలు సలహాలే వాళ్ళు ఇవ్వలేదా, ఇచ్చే అంత మేధా సంపత్తి వాళ్ళకి మేధా సంపత్తి వాళ్ళకి లేదా అనే విషయం కూడా తెలియలేదనమాట. ఇక మా నాన్న చేసిన బ్లండర్స్లో ఇంకొకటి ఉపాధి కాకుండా ప్రత్యేక హోదా అయితే మనకి గెలిచిన ఒక నెక్స్ట్ డేనే ఢిల్లీలో ఏపీలో ప్రెస్ మీట్ పెట్టి సెంటర్కి కావాల్సిన మెజారిటీ వచ్చింది కాబట్టి మనం ఏం చేయలేమని కాడ వదిలేశారు. దాని ఇంపాక్ట్ ఉన్నా కానీ అది విజిబుల్గా కనిపించలేదనే చెప్పాలి. ఇక ఎంతకంటే బ్రహ్మాండమైన పరిస్థితి ఏంటంటే కక్ష సాధింపు. అసలు మన కక్ష సాధింపు రాడార్లోకి రానోళ్లే లేరు. రామోజీరావు గారి దగ్గర నుంచి, ఏబి వెంకటేశ్వర దగ్గర నుంచి, నిమ్మగడ్డ రమేష్ దగ్గర నుంచి, ఎన్వి రమణ చీఫ్ జస్టిస్ అవుతుంటే ఆయన దగ్గర నుంచి, ఇక చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సంగతి చెప్పాల్సిన పని లేదు. ఇలా ఎవరిని దొరికితే వాళ్ళని పెద్ద స్థాయి, చిన్న స్థాయి, గ్రామ స్థాయి దొరికిన వాళ్ళని దొరికినట్టు ఇబ్బంది పెట్టుకుంటూ పోయి, అయినా కానీ జనం వాటి గురించి అసలు పట్టించుకోనే కూడదు. వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయా, చేతికి డబ్బులు ఇస్తున్నాయా, అంతవరకే చూడాలి అని ఆశించారనమాట. సో ఇక సామాజిక న్యాయం బ్రహ్మాండంగా చేశాము, అందరికీ రకరకాల యాభై శాతం పదవులన్నీ వెనకబడిన వర్గాలకే ఇచ్చామంటే పదవులు ఇచ్చారు, అలంకారప్రాయం. కార్పొరేషన్ల చైర్మన్లు ఇచ్చారు, పదవులన్నీ ఇచ్చారు, అధికారాలన్నీ తీసుకుని వెళ్ళి మళ్ళీ సజ్జల దగ్గరే పెట్టారు. ఏది జరగని సజ్జల రామకృష్ణారెడ్డి సకల శాఖ మంత్రిలాగా దర్శనం ఇచ్చేవాళ్ళు, ఆయనే మాట్లాడేవాళ్ళు, ఆయనే జగన్ గారి ప్రత్యేక ప్రతినిధిలాగా ఆయన ఏం చెప్పాలనుకున్నా ఈయన ద్వారా చెప్పించేవాళ్ళు. మరి ఈయన రాజు ఎప్పుడయ్యారో అది రాజరికం ఎప్పుడైందో తెలియలేదు. ఇవన్నీ కాకుండా కార్పొరేషన్లు, బీసీ కులాలకి ఉప కులాలకి రకరకాల కార్పొరేషన్లను ఒక యాభై ఆరు కార్పొరేషన్లు ఇచ్చి వాళ్ళందరికీ ఒక పెట్రోల్ వెహికల్ తప్ప నిధులు ఇచ్చింది లేదు, వాళ్ళు చేసిన విధులు లేవు. నిధులు లేని కార్పొరేషన్లకి విధులు లేని చైర్మన్లు లాగా రకరకాల మనం చేసిన అంతా ఆరంభ సౌరత్వం లేకపోతే డాంబికాలు తప్ప నిజంగా వాళ్ళకి పనిచేయడానికి స్కోప్ ఇచ్చామా, డబ్బులు ఇచ్చామా, వాళ్ళకి ఏమైనా పనులు చేశారా, వాళ్ళ ప్రోగ్రెస్ ఏంది, ఏ మంత్రి అసలు ఏ శాఖ దేని గురించి ఎప్పుడు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఏ స్టేటస్ చెప్పారు, పర్సెంట్ అర పర్సెంట్ అనుకుంటే పోలవరం మంత్రి కామెడీ పీస్ అయిపోయాడు. సో ఇక మనం రకరకాల సామాజిక వర్గాలను రకరకాలుగా ఎంకరేజ్ చేశామని చెప్పి మళ్ళీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ ఏమో సాయిరెడ్డి, రాయలసీమ ఇన్ఛార్జ్ ఏమో పెద్దిరెడ్డి సుబ్బారెడ్డి, మధ్యాంధ్ర అంటే కోస్తా ప్రాంతానికి ఏమో ఎలాగో సెంట్రల్ ఆఫీస్లో కూర్చున్న సజ్జల సకల శాఖ మంత్రి గారు ఆయన మేనేజ్ చేసి, ఇలా రకరకాల ఇష్యూస్ ఏవి జనం పట్టించుకోకుండా కేవలం డబ్బులు పడ్డాయి కాబట్టి అన్న మన జగనన్నకి ఆశీర్వాదం ఇవ్వాలి, ఇవ్వకపోతే జనం మోసం చేశారని మాట్లాడుతున్నారంటే ఇంక ఇవేవి పట్టించుకోకుండా జస్ట్ లాస్ట్లో మనకు సిద్ధం అన్నా లేకపోతే రాయేసుకుని ఇక్కడ కొట్టినా ఆ గాయానికి స్టిక్కర్ వేసుకుని నెల రోజులు తిరిగినా బాబాయ్ మర్డర్ గురించి కూడా జనం పట్టించుకోకూడదు, దాని మీద ఎందుకు వెనక్కి దగ్గర అనేది పట్టించుకోకూడదు.
పేదలు వర్సెస్ పెత్తందారులు అనగానే జనం అందరూ రెచ్చిపోవాలి. మీ ఇంట్లో మంచి జరిగింది అనుకోగానే ఇక రాష్ట్రం గురించి అంతా వదిలేసి ఓట్లు వేయాలి అని ఎక్స్పెక్ట్ చేయడం ఏదైతే ఉందో ఇది ఒక మామూలుగా ఒక పాలకులు ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక ఏమంటారు ప్రత్యేకమైన మనస్తత్వం కానీ ప్రత్యేకమైన ఆలోచన శైలి ఉన్న వాళ్ళే ఎలా అనుకుంటారంటే అవుట్ ఆఫ్ the world, ఎక్కడి నుంచో ఇక మీకు మేబీ ఆంధ్ర రాష్ట్రంలో ఇది వర్కౌట్ అవుదేమో చూడాలి. సో ఓవరాల్గా మనకి వీళ్ళ మైండ్ సెట్ ఇంకా ఎలాగే ఉంది, కానీ ఓవరాల్గా మనకి ఎలక్షన్ రిజల్ట్స్ చూసిన తర్వాత అర్థమైన విషయం ఏంటంటే జస్ట్ తాత్కాలిక ప్రజల తాత్కాలిక అవసరాలని బలహీనతలను ఆధారంగా చేసుకుని రాజకీయాలు చేద్దాం, డబ్బులు పంచి మిగతాది మనం ఎలా చేసినా ఆ డబ్బులు అప్పు తీసుకుని పంచుతున్నామా పంచుతున్నామా వాళ్ళ మీద భారం పడుతుంది, చెత్త నుంచి అన్ని పనులు పెరుగుతున్నాయి, ఛార్జీలు పెరుగుతున్నాయి, రిజిస్ట్రేషన్ అనే విషయం కూడా ఎవరు పట్టించుకోరు. మనం ఇచ్చేవాళ్ళుగా ఉంటాం, వాళ్ళు తీసుకునేవాళ్ళుగా ఉంటారు, మిగతా విషయాల్ని పట్టించుకోకుండా జనం ఓట్లేస్తారు అంటే జనం వెర్రి వాళ్ళని భావించే ప్రతి రాజకీయ నాయకులకి భవిష్యత్తులో కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ఓటర్ల యొక్క చైతన్యం కానీ ప్రజల యొక్క తీర్పు కానీ గుణపాఠంగా ఉంటుందనే విషయం క్లియర్గా తెలుస్తుంది. సో కనీసం రాబోయే రోజుల్లో అయినా ఎలాంటి రాజకీయ నాయకుల ఐడియాలజీ కాస్త ఏమన్నా మార్పు వస్తుందేమో ఆలోచిద్దాం.